అధికారంలోకి రాగానే మొదటగా నెల్లూరు నగరంలోని పదమూడవ డివిజన్ని అన్ని విధాలా అభివృద్ది చేస్తానని మాజీ మంత్రి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జి పొంగూరు నారాయణ స్థానిక ప్రజలకు హామీ ఇచ్చారు. పదమూడవ డివిజన్లోని మిట్టపాలెంలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో డివిజన్ నాయకులతో కలిసి నారాయణ పాల్గొన్నారు. ముందుగా డివిజన్ నాయకులు, కార్యకర్తలు ఆయనకి ఘన స్వాగతం పలికారు. డివిజన్లోని ఇంటింటికెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అధికారంలోకి రాగానే మీ సమస్యలన్నింటినీ పరిష్కరిస్తామని వారికి నారాయణ హామీ ఇచ్చారు. అనంతరం నారాయణ మీడియాతో మాట్లాడారు. పరిశ్రమలు వస్తేనే జిల్లా అభివృద్ది చెందుతుందన్నారు. పదమూడవ డివిజన్లోని రెండు వందల నలభై ఆరు, రెండు వందల నలభై ఏడు, రెండు వందల నలభై ఎనిమిది బూతులు ఆర్థికంగా చాలా వెనుకబడి ఉన్నాయని, రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి రాగానే ఈ బూతులపై ప్రత్యేక దృష్టి పెట్టి అభివృద్ది చేస్తామని స్థానికులకు ఆయన హామీ ఇచ్చారు.
ఈరోజు ఉదయం పదవ డివిజన్లో తిరగటం జరిగింది. ఇప్పుడొచ్చి పదమూడవ డివిజన్లో రెండు వందల నలభై ఎనిమిదవ బూత్లో మిట్టపాలెం ఏరియాలో నిన్న వచ్చాను ఇక్కడికి. యాక్చువల్గా నిన్న ఒక అరవై ఎనిమిది ఇళ్ళు తిరగడం జరిగింది. ఇవాళ బ్యాలెన్స్ ముప్పై ఎనిమిది నలభై ఇళ్ళు ఉన్నాయన్నారు. వాటిని కూడా డోర్ టు డోర్ తిరగడానికి రావడం జరిగింది. అయితే ఇక్కడ వారి యొక్క ఆర్థిక పరిస్థితి ఈ యొక్క పదమూడవ డివిజన్లో పర్టికులర్గా ఈ బూతుల్లో రెండు వందల నలభై ఏడు, రెండు వందల నలభై ఆరు, రెండు వందల నలభై ఎనిమిది ఈ మూడింటిలో ఉండే వాళ్ళ యొక్క ఆర్థిక స్థితి చాలా తక్కువ. ఇప్పుడు మన రాష్ట్రంలో అతి ఒక్క నిమిషం మాట్లాడు, మన రాష్ట్రంలో ఆర్థిక స్థితి సగటు ఆదాయం తక్కువ ఉండే జిల్లా ఏదంటే శ్రీకాకుళం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ప్రకారం సగటు ఆదాయం చాలా తక్కువ ఉన్న జిల్లా ఏదంటే శ్రీకాకుళం. అందుకనే శ్రీకాకుళంలో వాళ్ళు ఎక్కువగా వలస అంటే రాష్ట్రంలోని అన్ని జిల్లాలకు వచ్చి వాళ్ళు యాక్చువల్గా ఈ యొక్క కూలీ నాలి పనులు చేస్తుంటారు. ఎందుకంటే అక్కడ వాళ్ళకి యాక్చువల్గా ఎక్కడైతే శ్రీకాకుళంలో ఉండారో వాళ్ళు ఎక్కువగా కొండల్లో కోనల్లో ఉంటారు. వాళ్ళకి అగ్రికల్చర్ తక్కువ, వ్యవసాయం. అందువల్ల యాక్చువల్గా వాళ్ళందరూ ఇక్కడికి రావటం జరిగింది. అందుకే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ముఖ్య ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అక్కడ ఇండస్ట్రీస్ పెట్టడానికి ప్రయత్నించారు, కొన్ని చేయటం కూడా జరిగింది. ఎందుకంటే ఇండస్ట్రీస్ వస్తే వాళ్ళ యొక్క ఇన్కమ్ పెరుగుతుంది, సగటు సగటు ఆదాయం. ఆ విధంగా ఇప్పుడు నెల్లూరు సిటీ తీసుకుంటే ఇరవై ఎనిమిది డివిజన్లు ఉంటే ఈ ఇరవై ఎనిమిది డివిజన్లో సగటు ఆదాయం తక్కువగా ఉండేవి యాభై నాలుగు, యాభై మూడు, తర్వాత ఈ పదమూడులో పదమూడులో ప్రత్యేకంగా రెండు వందల నలభై ఆరు, రెండు వందల నలభై ఏడు, రెండు వందల నలభై ఎనిమిది. ఎందుకంటే ఇక్కడ ఉండేవాళ్ళు ఎక్కువగా చిన్న చిన్న పనులు చేసుకునేవాళ్ళు, ఎక్కువ మంది షంటింగ్ పని చేసేవాళ్ళు, షంటింగ్. ఆ తర్వాత చిన్న చిన్న వర్క్స్ చేసుకునేవాళ్ళు, కూలీ నాలి, బేల్దారులు, బేల్దారు కూలీ, లేదా ముఠా వర్క్ తిరిగి పోయేవాళ్ళు, లేదా ఇళ్లలో చిన్న చిన్న పాసి పనులు అంటారు పాత రోజుల్లో, అలాంటి ఇళ్లలో పనిచేసేవాళ్ళు. ఒక్కొక్కరు పాపం ఉదయం ఐదు గంటలకు ఆరు గంటలకు ఇంట్లో బయలుదేరితే మధ్యాహ్నం పదకొండు పన్నెండు దాకా ఒక మూడేళ్లలో లేదా రెండేళ్లలో పనిచేస్తున్నారు. వాళ్ళకు వచ్చే ఆదాయం ఐదు వేల నుంచి తొమ్మిది వేల వరకు ఉంటుంది. అయితే ప్రభుత్వాలు ఇటువంటి వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిని పెంచే విధంగా ప్రభుత్వాలు చేయాలి. నేను ఖచ్చితంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఉన్నప్పుడు నెల్లూరులో అనేకమైన వర్క్స్ చేశాను, మీకు అందరికీ తెలుసు. నేను ప్రత్యేకంగా ఎండ్ టు ఎండ్ రోడ్లు కానీ, ఎండ్ టు ఎండ్ రోడ్లు దుమ్ము లేకుండా ఉండటానికి ఎండ్ టు ఎండ్ రోడ్లు అనేది తెచ్చాం. అండర్గ్రౌండ్ సివరేజ్, దోమలు లేని సిటీ చేయటానికి underground sewerage, drinking water, స్వచ్ఛమైన వాటర్ ఉండాలంటే స్వచ్ఛమైన వాటరు, నిరంతరం వాటరు, మూడు వందల అరవై ఐదు రోజులు ఒకే రకమైన వాటర్ ఉండాలని సంగం బ్యారేజ్ ముప్పై ఏడు కిలోమీటర్ల నుంచి వాటర్ లైన్స్ తీసుకురావటం కానీ, లేదా మనకు ఈ నెక్లెస్ రోడ్డు కావచ్చు, పిల్లలు ఆనందంగా ఆహ్లాదకరంగా ఆడుకోవటానికి వాటికి పార్కులు, అదేవిధంగా టెంపుల్స్లో ఘాట్లు, కోనేరు లాంటివి, ఈ విధమైన అన్నా క్యాంటీన్స్, పేదలు నిరుపేదలు ఎవరైతే ఉండారో వాళ్ళందరూ ఉదయాన్నే వర్క్స్కి పోతుంటారు. ఉదయాన్నే వర్క్స్కి పోవాలంటే కొందరు ఆరు ఏడు గంటలకు బయలుదేరుతారు, కొందరు ఆరు గంటలకు బయలుదేరుతారు, కొందరు ఐదు గంటలకు కూడా బయలుదేరుతుంటారు. ఇప్పుడు కొంతమంది కూరగాయలు అమ్ముకోవడానికి పోతున్నారు అక్కడికి. అక్కడ కూరగాయలు ఎక్కడ ముత్తుకూరు గేట్ దగ్గర, అదేవిధంగా పూలు అమ్ముకునే దానికి మద్రాసు బస్ స్టాండ్ దగ్గర, ఇలా ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర కూరగాయలు పండ్లు అమ్ముకోవటానికి, పూలు అమ్ముకోవటానికి వాళ్ళందరూ తెల్లవారి నాలుగు గంటలకి ఐదు గంటలకి బస్ మార్కెట్కి పోయి ఆడ కొనుక్కొని అవి తెచ్చుకొని ఆడ అమ్ముకుంటుంటారు. వాళ్ళు ఉదయాన్నే పోయినా వంట వండుకొని బాక్సులు ఎత్తుకోపోలేరు. అటువంటి వాళ్ళ కోసమే అన్నా క్యాంటీన్స్ తీసుకొచ్చాం. అన్నా క్యాంటీన్స్ తీసుకొచ్చింది ఎవరైతే ఉదయాన్నే ఐదు గంటలకు ఆరు గంటలకు ఏడు గంటలకు కూలీ నాలుగు పోతారో అటువంటి వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండటం కోసంగా ఎక్కడైతే మార్కెట్లు ఉంటాయో, ఎక్కడైతే యాడ్లు ఉంటాయో, ఎక్కడి నుంచి అయితే కూలీలంతా ఒక దగ్గర చేరిపోతుంటారు ఒకే ఒక ప్లేస్కి వచ్చి, వేదాయపాలెం సెంటర్, అట్లా కొన్ని ముత్తుకూరు సెంటర్, ఇలాంటి సెంటర్లో ఉండ ఉండే దగ్గర క్యాంటీన్స్ పెట్టాం, అన్నా క్యాంటీన్స్ని.
ఇవన్నీ కూడా పేదలు నిరుపేదల యొక్క డెవలప్మెంట్కి చేసినవి. అయితే ఈ రెండు వందల నలభై ఆరు, రెండు వందల నలభై ఏడు, రెండు వందల నలభై ఎనిమిది ఈ మూడు మాత్రం చాలా చాలా ఆర్థికంగా సగటు ఆదాయం తక్కువ ఉండేది. ఖచ్చితంగా ఈ ఏరియాని డెవలప్ చేయాలా. డెవలప్ చేయాలంటే ఫస్ట్ వీళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్, చక్కటి రోడ్లు, కాలువలు, డ్రైన్స్, డ్రింకింగ్ ఫెసిలిటీ, స్కూళ్ళు, ఈ ఫెసిలిటీ ఫస్ట్ ఇవ్వాలా. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. నేను మాటలు చెప్పటం కాదు, ఇది చిన్న ఏరియా, ఏరియా చాలా చిన్నది, దీనికి అయ్యే ఖర్చు కూడా చాలా తక్కువ. ఇప్పుడు నెల్లూరు సిటీలో యాభై నాలుగు డివిజన్లో ఖర్చు పెట్టిందంత పోలిస్తే ఈ ఏరియా కట్టు ఖర్చు పెట్టాల్సింది చాలా చాలా తక్కువ. ఖచ్చితంగా ఇక్కడ ఒక స్కూల్ కట్టించాం, కొన్ని రోడ్లు వేసాం. అయితే ఇంకా కాలువలు లేవు. నేను యాక్చువల్గా తిరుగుతూ ఉంటే కాలువలు లేవు, రోడ్ల మీద నీళ్లు కొన్ని దగ్గర పారుతున్నాయి. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. ఈ మూడు బూతుల్ని స్పెషల్గా తీసుకొని ఖచ్చితంగా వాటిల్ని బ్రహ్మాండంగా చేస్తానని మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను.
వేయించారు. ఆయన అధికారంలో ఉన్నప్పుడే మా సిమెంట్ రోడ్లు వేయించారు, ఈది రేట్లు మొత్తం వేయించారు. ఇప్పుడున్న వైసీపీ ప్రభుత్వం కనీసం మా ఊర్లో నెల రోజుల నుంచి లైట్లు లేవు. పోయి వాళ్ళకి చెప్పితే వేస్తాం వేస్తాం, సచివాలయానికి పోయి ప్రా చెప్పినా వేస్తాం. ప్లస్ ఇప్పుడు యాప చెట్టు కాడ నుంచి ఆడపిల్లకాయలు నైట స్కూల్ నుంచి కానీ కాలేజీల నుంచి కానీ వచ్చేటప్పుడు యాప చెట్టు కాడ నుంచి మా ఊరు దాకా వీధి లైట్లు లేవు. వీధి లైట్లు లేవని ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు ఏం స్పందించరు. వేస్తాం అంటే వాస్తవానికైతే వేస్తాం, వేసేది ఉండదు పెట్టేది ఉండదు. నెల రోజుల నుంచి ఊర్లో లైట్లు లేవు. సార్ వస్తున్నారని కూడా తెలుసుంటుంది వాళ్ళకి, ఎందుకే అలా మనం అని వాళ్ళకి ధీమా. అంటే మేము ఏది చేసేదే అదే వాళ్ళకి. ఇప్పుడు పార్క్ కట్టించింది నారాయణ సారే, శంకుస్థాపన చేసింది కానీ మా స్కూలు కానీ శంకుస్థాపన కానీ తనకి నిధులు కానీ అన్నీ నారాయణ సారే ఇప్పించింది. వాళ్ళు ఇప్పుడు ఏమంటారు, మే ప్రభుత్వం వచ్చింది కాబట్టి మేము కట్టించాం కాబట్టి మా పేర్లు అవన్నీ వేసుకుంటున్నారు వాళ్ళు, అంతే. దానికి తప్పితే ఇంక ఏ దానికి ఏమన్నా సమస్య పోయి చెప్పినా కూడా వాళ్ళు చేయరు.
Okay, thank you.
ఇక్కడికి ఇచ్చేసిపోయినాడు. ఈరోజు నిన్న కొంత అయింది, ఈరోజు కొంత అయింది. ఈరోజు ఈ ఊరు పూర్తి చేస్తాడు. నారాయణ సార్ అంటే ఎవరు, ఆయన చర్యలేంటి, ఆయన ఏ విధంగా అభివృద్ధి చేశాడు నెల్లూరుని, నెల్లూరుని ఎంతవరకు తీసుకెళ్ళాడు. మన రోడ్డు కూడా ఈ విధంగా రోడ్డు అంతకుముందు మనం వర్షం వస్తే చాలా కష్టంగా వచ్చేవాళ్ళం, ఇప్పుడు బాగా ఫ్రీగా వస్తున్నాం. నెల్లూరు వరకు డ్రైనేజ్ వ్యవస్థని, అండర్ డ్రైన్ డ్రైనేజ్ వ్యవస్థను కూడా కొంతవరకు పూర్తి చేశాడు. ఇంకా కూడా కొంత కొర వాళ్ళు ఈ మూడు నెలల తర్వాత గవర్నమెంట్ మారుతుంది, గవర్నమెంట్ మారితే సారే పూర్తి చేస్తాడని మాకు నమ్మకం ఉంది, చేస్తాడు చేస్తాడు. మన మన గ్రామాలు కూడా ఇంకా అభివృద్ధి చేయడానికి కూడా ఎంత దోహదపడతాడు సార్ నారాయణ సార్ గారు. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ఈ ఈ బూతు లక్ష్మీకి నాకు ఇచ్చింటారు ఇన్ఛార్జి.
చెప్పు చెప్పు.
ఇలా ఇచ్చుండారు. మీరు ఎంత మెజార్టీ సంపాదిస్తే మాకు అంత గుర్తింపు వస్తుంది సార్ ఇక్కడ.
ఆ రెండు బూతుల కంటే
అది మీ మీద ఆధారపడి ఉంది. మీకు గతంలో మేమేందో లక్ష్మి ఏందో మేమేందో సార్ మేము అది మీకు తెలుసు, మేమేం చెప్పలేదు ప్రత్యేకంగా. అది గుర్తించుకొని ఈ ఎన్నికల్లో ఏ రేపు జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో మంచి మెజార్టీ చూపించాలని ఈ బూత్లో నేను కోరుతున్నాను. అందరికి మీ అందరికి నమస్కారాలు.
ఈరోజు రాబోయే ఎన్నికల కోసం నారాయణ సారు పాతమెట్టపాలెంలో ప్రచారం చేయడం జరిగింది. కానీ నారాయణ సారు ఏం చేసాడు అనేది ఒక ఆయన అంటున్నాడు. పాపము ఆయన ఏం చేశాడనేది ఆయన చెప్పుకోవాలి, కానీ నారాయణ సార్ ఏం చేయలేదు ఏం చేశాడనే సంగతి ఆయనకు అనవసరం. ఆయన చేసింది ఏందో అసెంబ్లీలో చంద్రబాబు నాయుడికి బుల్లెట్లు దింపడం, వాళ్ళ బాబాయికి చర్మం తీయడం, ఆనమల కుటుంబాన్ని తొక్కుతాననడం, వివేకానంద రెడ్డి రాజకీయ భిక్ష పెడితే ఆ భిక్ష పెట్టిన వ్యక్తి ఫ్లెక్స్లు కోసేయడం, ఇదే ఆయన చేసిన ఘనత. ఏమన్నా చేశాడంటే ఏమన్నా చేశాడు అంటే మనకి ఎక్కడ కంటికి కనబడలా. ఆయన ఏమో సవాళ్ళు ఇస్తుంటాడు, రండి చూస్తురని. ఏం సోమశిల ఆయన ఏమైనా కట్టాడా? పెన్నా బ్రిడ్జిలు ఏమైనా కట్టాడా? కండలేరు ఏమైనా కట్టాడా? తెలుగుగంగ కాలువ ఏమైనా కట్టాడా? కనుపూరు కాన కెనాల్ ఏమైనా కట్టాడా? లేకుంటే టౌన్లో ఏమైనా కాలువలు కట్టించాడా? ఏమీ లేకుండా సవాళ్ళు ఇసరడం అనేది మంచి పద్ధతి కాదు. నువ్వు మంచి పనులు చేసి పది మందిలో ఓట్లు సంపాదించి సంపాదించుకో, అంతేగాని ఆయన ఈయన అని చెప్పి పోటీలు పెట్టుకోవడం సరైన పద్ధతి కాదు. తర్వాత ఆయన ఇరిగేషన్ మినిస్టర్గా ఉన్నప్పుడు పోలవరం నేను రెండు సంవత్సరాలు పూర్తి చేస్తామనన్న ఇంతవరకు ఒక రాయి పెట్టలే ఆయన. అసలు ఆయన డ్రెస్ కోడ్ మార్చుకోవాలా? మినిస్టర్గా ఉండి ఇరేసుకొని నడవడం, ఇరేసుకొని చేయడం, టీ షర్ట్లు వేసుకోవడం, ఇదే డ్రెస్ కోడ్. ఒక మినిస్టర్గా ఉన్నాడు, ఇప్పుడు ఆయన ఉన్నాడు కాకాని గోవర్ధన్ రెడ్డి, డ్రెస్ కోడ్ ఎట్టుంటుంది? అంత నీట్గా ఉంటుంది. మరి ఆయనకి ఈయన డ్రెస్ కోడ్ మార్చుకోకుండా వాళ్ళకి తాట తీస్తాను వీళ్ళకి తాట తీస్తాను తీసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. రాజకీయ నెల్లూరులో డెబ్బై సంవత్సరాలు చరిత్ర కలిగిన రోజు మూలబడి ఉండరు. ఈయన ఏంది తీసేది? ఈయన ఇంకా రెండు నెలలు మూడు నెలలు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించి, ప్రతి ఒక్కరూ ఇక్కడ ఆకురవుడీలు కొంతమంది బయలుదేరి ఉండరు, వాటి గురించి మీరు భయపడాల్సిన అవసరం లేదు. నేనున్నాను, నేను చూసుకుంటాను. అవి ఏంటి ఆలోచించకుండా రేపు రాబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ సార్కు ఓటేసి మంచి మెజార్టీ. అది కాక ఈ బూత్ ఇన్ఛార్జి నాకు దొరసామనకంట అంట చెప్తుండా. అందుకని ఈ బూత్లో మంచి మెజార్టీ సార్ వచ్చి యలమావరి తిన్నా, విజయ భాస్కర్ రెడ్డి వచ్చి యలమావరి తిన్నా, రెండు బూతులు. ఆ రెండు బూతుల కంటే కూడా మనం ఎక్కువ మెజార్టీ సార్ సార్కు చూపించాలని నా కోరిక.
ఐశ్వర్య భోగాలు భోగి సంక్రాంతులు సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో మీ డబ్బుకు అత్యంత విలువ, డిస్కౌంట్స్ కు మించిన discounts. Thirty percent, forty percent, fifty percent, one plus one, two plus two మరియు కాంబో ఆఫర్స్. రెనాయిల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే.
మార్బుల్ షిఫాన్ సారీస్ రెండు మూడు వందల ముప్పై రూపాయలకే. బాయ్స్ ప్యాంట్స్ రెండు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. బాబా సూట్స్ మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. క్యాజువల్ ఫ్రాక్స్ మూడు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. స్ట్రైట్ కట్ కుర్తీస్ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. యాంకిల్ లెగ్గిన్స్ మూడు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. కాటన్ డ్రెస్ మెటీరియల్స్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. బ్రాండెడ్ రెడీమేడ్స్ పై buy two get one, buy two get two. మీరు కొనుగోలు చేసే ప్రతి వెయ్యి రూపాయలకు లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుచుకోండి. విచ్చేయండి Chandana Brothers C M R shopping mall, trunk road, Nellore.